ఇది పెట్టమారు రసంగి అండి. ఇది నా ఇంటిదేనండి. ఎంతోమంది నా దగ్గరికి పిల్లలు కొనడానికి వచ్చి పిల్లలు ఏరుకొని పోతా అది పెట్ట పిల్లలే పెట్ట పిల్లలని వదిలేసిపోయిన దాంట్లో మిగిలిపోయిన పిల్లండి అది నాకు. ఆ మిగిలిపోయిన తర్వాత 4 నెలలు 5 నెలల వయసుకు కూడా దాన్ని అది పెట్టేలే అని చెప్పేసి నేను తీసుకుపోయి మామిడి తోట దగ్గర ఉన్న దొడ్లో కలిపాను. 5-6 నెలలకి 7 నెలల వయసులో అప్పుడు అది ఒక రూపురేఖలు తేల్చుకొని పుంజు అని అనిపించింది. ఇంకా అది పోనీయకుండా జాగ్రత్త తీసుకుంటా వచ్చాను. ఇవాళ నా దొడ్లో ఒక ఫేమస్గా పెట్టమారు పుంజండి రసంగి. బాగా అంటే మంచి ఫైటర్, అంటే మంచి ఫైటింగ్ అయితే బ్రీడింగ్ సెక్షన్లో ఇది చేసుకున్నాను. నాకు వచ్చిన పచ్చకాకి దానికి సంబంధించింది అంటే ఇది కూడా లైను. నా దొడ్లో ఆల్మోస్ట్ కూడా నా ఇంటి పుంజుకు సంబంధించిన పచ్చకాకి ఒరిజినల్ పెరుగుకు వచ్చిన పిల్లల్నే నేను బ్రీడర్గా మళ్ళీ పెంచుకొని పెద్ద చేసుకొని లైన్ పెట్టుకున్నానండి. దగ్గర దగ్గర పెట్టల్లో ఎన్ని రంగులు అయితే ఉంటాయో అన్ని రంగులు నా దాంట్లో ఉన్నాయండి. 150 పెట్టల మీద ఇంకా రంగులు రంగులు మొత్తం అన్ని ఆల్మోస్ట్ అన్ని రంగులు ఉంటాయండి. కక్కెరే కానించి నల్ల బ్రష్ కానించి అన్ని రకాలు డేగ పెట్ట, పచ్చకాయ పెట్టలు, సేతువాలు కానీ అన్ని రకాలు, ఎన్ని రకాలైతే ఉంటాయో అన్ని రకాలు నా దాంట్లో నా ఫామ్లో ఉన్నాయండి.